తెలంగాణ అంటే బతుకమ్మ, బతుకమ్మ అంటే తెలంగాణ సంబరాలు అనేటటువంటి విధంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కావచ్చు, బీఆర్ఎస్ హయాంలో చేసేటువంటి సంబరాలు మనకంతా అంగరంగ వైభవాన్ని అంటుతున్నాయి, మనకంతా తెలుసు. అక్కడే ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ప్రజాప్రతినిధి నాయకులు ఎవరైతే ఉన్నారో అక్కడే సందర్శంగా అక్కడ ఉన్నటువంటి తాళ్ళ కుంటలు కావచ్చు, బతుకమ్మ కుంటలు సందర్శించి కోలాహలంగా జరిపేటువంటి పండుగలకు ప్రధానంగా ఉంటాయి. కానీ ఈసారి తెలంగాణ రాష్ట్రంలో వచ్చేటువంటి బతుకమ్మలో కావచ్చు, మనకున్నటువంటి పేరును దెబ్బతీసేలా రేవంత్ సర్కార్ చేస్తుందని చెప్పేసి విమర్శలు చేస్తున్నారు ప్రజలు, అక్కడ ఉన్నటువంటి మహిళలు. గతంలో బీఆర్ఎస్ కానుకగా అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు బతుకమ్మ చీరలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి చీరల కానుకగా ఒకసారి చీర ఇవ్వడం, లేడీస్కి అంతా గౌరవించడం జరుగుతుంది గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, బీఆర్ఎస్ హయాంలో. అయితే ఈసారి వినూత్నంగా బీఆర్ఎస్ ప్రభుత్వం అయిపోయిన తర్వాత ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు, ప్రజల కోసం ఏమైనా చేస్తామని చెప్పేసి రెండు చీరలు ఇస్తాం, అది కూడా ఇందిరమ్మ చీరలు అని చెప్పేసి కూడా బతుకమ్మ చీరలు కాస్త ఇందిరమ్మ చీరలుగా మారింది. మనం చూసాం, ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలంతా ఒక్కతాటిగా ఉండాలని చెప్పేసి ఏ సంక్షోభం లేకుండా చేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుందని చెప్పేసి ఇటు రేవంత్ రెడ్డితో పాటు పలువురు ముఖ్య నేతలు, కాంగ్రెస్ లో ఉన్నటువంటి మినిస్టర్లు చెప్తున్నారు. కానీ ఆ చీర కూడా గతి లేకుండా ఏదో పండగ అయిపోయిన తర్వాత చీర ఇస్తామంటే ఆ పండగ అయిపోయిన తర్వాత చీరను మేమేం చేసుకుంటామంటూ కూడా కొంతమంది మహిళలు, అక్కడ ఉన్నటువంటి నారీమణులు చెప్తున్నటువంటి పరిస్థితి. గతంలో పండుగ సందర్భంగా ఇచ్చేటువంటి చీరలను పండుగ సందర్భంగా కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాస్తవానికి కట్టుకొని సెలబ్రేషన్ చేసే వాళ్ళంతా ఆడవాళ్ళు మనకు కనిపిస్తుంటాయి బతుకమ్మ సెలబ్రేషన్. కానీ ఈసారి మాత్రం ఏదో బడ్జెట్ లోపమై లేదంటే మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ వల్ల ఆ చీరలు కూడా పంపిణీ చేయకుండా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రెండు చీరలు ఇస్తామని చెప్పిందో చేనేత వర్గాల నుంచి సిద్దిపేట కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో వృత్తి జోలి నైపుణ్యానికి సంబంధించినటువంటి హ్యాండ్లూమ్స్ వారికి కేటాయించి వాళ్ళకు ఎంతో కొంత ఉపాధి కల్పించేలా ఎంతో కొంత బడ్జెట్ కేటాయించి మరి చీరలు ఇస్తామని ప్రకటించాను. కానీ ఆ చీరలకు కూడా గతి లేదు, దిక్కు లేదు అని చెప్తున్నారు. మరి కొంతమంది అప్పుడే తెలంగాణ రాష్ట్రానికి రాష్ట్రంలో ఉన్నటువంటి చిహ్నం ఏదైతే ఉందో తెలంగాణ తల్లి చేతి నుంచి బతుకమ్మను మాయం చేసినట్టు తెలంగాణ రాష్ట్రం నుంచి ఒక పండుగను, మన పండుగను బతుకమ్మ పండుగను మాయం చేసే విధంగా రేవంత్ రెడ్డి చర్యలు ఉన్నాయంటూ కూడా మరికొంతమంది నారీమణులు, అక్కడ ఉన్నటువంటి మహిళలు వాపోతున్నారు. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడి ఉండే సంక్షేమం కావచ్చు, యూరియా బస్తాలు కావచ్చు, రాష్ట్రంలో అమలుకున్నటువంటి ఏదైతే ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి రాకుండా 6 గ్యారెంటీల అమలు చేయకుండా ఉన్నటువంటి వారిపైన ఇప్పటికే పాట ట్రోల్ అవుతా ఉన్నది. ఆ పాటను సందర్భంగా ప్రతి ఒక్క బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, అపోజిషన్లో ఉన్నటువంటి నాయకులంతా కూడా ఆ పాటను పెట్టి మరీ అక్కడ ఉన్నటువంటి మహిళలను బతుకమ్మ ఆట పాటలతో డ్యాన్స్లు ఆడుతున్నటువంటి పరిస్థితి, అది కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇప్పుడు చూస్తున్నటువంటి బతుకమ్మ చీరల పంపిణీ విషయంలో ఇందిరమ్మ చీరల పేరుతో పంపిణీ చేయడము, బతుకమ్మ విగ్రహంలో ఉన్నటువంటి బతుకమ్మ చేతిలో ఉన్నటువంటి బతుకమ్మను కావచ్చు, ఆర్నమెంట్స్ కావచ్చు, అవన్నీ మాయం చేయడము రేవంత్ రెడ్డి ఉన్నటువంటి స్కెచ్ కావచ్చు. పండుగలను తీసేయాలి, లేదంటే బతుకమ్మ అంటే టీఆర్ఎస్, టీఆర్ఎస్ అంటే బతుకమ్మ, బతుకమ్మ అంటే బీఆర్ఎస్ ప్రజల్లో వెళ్ళింది కాబట్టి దాన్ని పూర్తిగా కనుమరుగు చేయాలని చెప్పేసి ఆలోచన. నిండు సభల్లో తను చెప్పినటువంటి మాట ఏదైతే ఆనవాలు అనబడేటువంటి కేసీఆర్ ఆనవాలు ఉన్నాయి, లేదంటే బీఆర్ఎస్ ఆనవాలు ఉన్నాయి, వాటన్నింటినీ తుడిచి వేస్తాం, మీరేం టెన్షన్ పడకని చెప్పేసి సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి కూడా పలు పలుసార్లు ప్రస్తావించడం, వేరే ముఖ్యమంత్రులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ముఖ్య నేతలు వాళ్ళు కూడా అక్కడ ఉన్నటువంటి మీ యొక్క అపోహలన్నీ క్లియర్ చేస్తాం, అది మా బాధ్యత అని చెప్తున్నారు. కానీ ప్రతి ఒక్క జిల్లాలో మెడికల్ కాలేజీలు కావచ్చు, నర్సింగ్ కాలేజీలు కావచ్చు, డిగ్రీ కాలేజీలు కావచ్చు, ఫార్మసీ కాలేజీలు కావచ్చు, ఆ బీటెక్ కాలేజీలు కావచ్చు, జేఎన్టీ అఫిలియేటెడ్ కాలేజెస్ అంతా కూడా మహబూబాబాద్ ప్రాంతంలో నిర్మించినప్పటికీ కేంద్రంలో ఉన్నటువంటి మోడల్ స్కూల్స్ నుంచి మొదలు పెడితే ఆశా అంగన్వాడీ వర్కర్లకు జీతాలు పెంపు నుంచి జిల్లా సెక్రటరియట్, జిల్లాకు డిస్టిక్ కలెక్టరేట్ కట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ ని తుడిచి వేయాలంటే మీ తరం కాదంటూ కూడా బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, కేటీఆర్ నాటి ముఖ్య నేతలు పదే పదే చెప్తున్నటువంటి నప్పటికీ తను చేసేటువంటి బాధలు, తను చేసేటువంటి పనులు ఇలాగే ఉన్నట్లు కూడా మనకు కనిపిస్తా ఉంది. మరీ ముఖ్యంగా దసరా పండుగ కానుకంగా 2 చీరలు ఇస్తామన్నటువంటి మహిళా సంఘాలు ఏదైతే ఎస్ఎస్డి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ తో పంపిణీ చేస్తాం, లేదంటే డిఆర్డిఓ మెప్మా వాళ్ళతో పంపించేస్తామన్నటువంటి CM Revanth Reddy మాట వెనక్కి తీసుకొని బడ్జెట్ లోపం వల్ల, లేదంటే తయారీ పంపిణీలో లోపం ఏర్పడింది కాబట్టి దసరా పండుగ తర్వాత సెలబ్రేట్ చేస్తాం, లేదంటే దసరా తర్వాత పంపిణీ చేస్తామని చెప్పారు. మరి ముఖ్యంగా చిహ్నంలో ఉన్నటువంటి బొమ్మను సైతం అక్కడ ఉన్నటువంటి ఆ తెలంగాణ తల్లి చేతి నుంచి విగ్రహంలో ఉన్నటువంటి బతుకమ్మ సెలబ్రేషన్స్ కూడా తీసేయడం అంతా కూడా రచ్చగా మారింది. మరీ ముఖ్యంగా తెలంగాణ ఆంగ్లంని కూడా చేంజ్ చేస్తారనే ఆ పేరు వచ్చింది. కానీ ఆ అజిటేషన్ వల్ల, ఆ యొక్క ఆరోపణల వల్ల ఆయన వెనకకు తగ్గారని తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ అంటే సెలబ్రేషన్, బతుకమ్మ అంటే మాకున్నటువంటి చిహ్నం, మాకున్నటువంటి రాష్ట్ర పండుగగా గౌరవించే మహిళలు కావచ్చు, రజాకాలం నుంచి విముక్తి పొందినప్పటి నుంచి దసరా సెలబ్రేషన్, జమ్మి చెట్టు ఇదంతా మన తెలంగాణలో ఎవరు కూడా తీసివేయలేరని చెప్పేసి అక్కడ నారీమణులు కావచ్చు, ముఖ్య మహిళా మోర్చా నాయకులంతా కూడా చెప్తున్నప్పటికీ రేవంత్ రెడ్డి మీద ఇది ఎంతవరకు ఎఫెక్ట్ అవుతుంది, రానున్న స్థానిక సంస్థల్లో మా పత్తా ఏంటో చూపిస్తాం, మా సత్తా ఏంటో చూపిస్తాం, మా ప్రతాపం ఏంటో చూపిస్తామంటూ కూడా అక్కడ ఉన్నటువంటి మహిళలు కావచ్చు, బతుకమ్మ చీరలకు ఆశపడ్డటువంటి మేము మీకు అసలు రాజకీయం ఏంటో చూపిస్తామని మరికొద్ది మంది ఆడవాళ్ళు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మహిళా నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ లో ఉన్నటువంటి మహిళా నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలతో ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క జిల్లా కేంద్రంలో ప్రెస్ మీట్లతో సహా ఈ యొక్క చీరలు మీ ఎందుకు పేరు మారుస్తామంటూ వాళ్ళను బెదిరించే ప్రయత్నం సోషల్ మీడియాలో వైరల్ గా మారిందని చెప్పుకోవచ్చు.
Hit TV app ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.